నా దగ్గర వర్మీ ఉంది, కోకాపిట్ ఉంది, యాపిండి ఉంది, యాప ఆయిల్ ఉంది, వాన్స్ ఉన్నాయి. మనం అనుకూలంగా రేట్లకి రైతులకి ఇస్తున్నాం. నేను ఈ షెడ్లోకి వచ్చి ముప్పై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు బట్టి ఇదే షెడ్డు కిరాయికే ఉంటున్నా. నా సరుకులో ఏ రిమార్కు లేదు. ఏదన్నా రిమార్క్ ఉన్నా బాధ్యత నాదే. ఆల్ రౌండ్ మంది రైతులు ఎక్కువ తీసుకెళ్తారు మిద్దె తోటలకి, మామూలుగా తోటలకి, బత్తాయి, దానిమ్మ, నారింజ, మిరప తోటలు, ఆల్ రౌండ్ అన్ని పైర్లకి వేస్తారు. తల్లి బలము ఏ పురుగు ఆశిస్తుంది, నార్మల్గా నిదానంగా బలం పెరుగుద్ది. దానాల చిన్నగా పదిహేను రోజుల్లో మెరమెరలాడుతూ వచ్చి ఆ బలం తగ్గిపోయి మొక్కను ఎర్రబట్టం చేయటం ఉండదు. దీనికి కంటిన్యూగా తల్లి బలం మెల్లగా లాగుద్ది మొక్క. దానికి యాపిండి మనం కలిపేసిన వల్ల కింద ఏదు పురుగు, లద్ది పురుగు అనేది ఉంటుంది భూమిలో, అది మనకు కనపడదు. ఆ యాపిండి వేసిన వల్ల ఆ పురుగు చచ్చిపోవటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కోకా పిట్టు వేసిన వల్ల చెట్టు కూలింగ్ ఇచ్చుద్ది. దాని గుండా పెద్ద బలమేం కాదు, చెట్టు కూలింగ్ ఇచ్చుద్ది.
మామూలుగా ఈ మిద్దె తోటల వాళ్ళు అయితే ఎంత వేసుకోవాలి?
మిద్దె తోటలకి మామూలుగా చెట్టుకి ఒక కుండీకి రెండు కిలోల కాడికి వేసుకోమని చెప్పా. నేను చెప్పిన వాళ్ళందరూ కూడా నీళ్ళు ఎక్కువ పోసారు, కొంతమంది ఇబ్బంది పడ్డారు. తర్వాత వాళ్ళకు కూడా ఫోన్ చేసి తాత ఇది పది అడిగితే వాళ్ళకు ఒకటే చెప్పా, రోజు మార్చి రోజు పావు కే పావు లీటర్ నీళ్ళు పోయమన్నా. ఏది ఒక్క కుండీకి మొక్కకి ఇవాళ పావు లీటర్ నీళ్ళు పోసామనుకో, రేపు ఆపు ఎల్లుండి పోయండి, మొక్క బాగా తేటగా వద్దని చెప్పా.
మనం ఈ పాళ్ళు ఎలా కలుపుకోవాలండి వర్మీ కంపోస్ట్ ఇది?
అదే చెబుతున్నా కదా సార్, మట్టి పదిహేను పర్సెంటే ఉండాలా లాభమేనైతే.
ఆ మట్టి ఇవన్నీ
పదిహేను పర్సెంట్ మట్టి, పదిహేను పర్సెంట్ యాపేమో, ముప్పై పర్సెంట్ కోకాపిట్టు, నలభై పర్సెంట్ వర్మి. ఈ నాలుగు మిక్సింగ్ చేసింది అయితే నేను బత్త మూడు వందలు అమ్ముతుండ. ఏది నలభై కేజీల బ్యాగు. మామూలు వర్మి అయితే నూట యాభైకి ఎత్తుండ నలభై కేజీల బ్యాగు. యాప పిండి ఇదివరకు నేను శాలలో పెట్టింది ఆరు వందలు పెట్టా, ఇవాళ గిట్టుబాటు కాలేదు కాబట్టి ఏడు వందలు యాప పిండి ఉంది రేటు. బయటకు వస్తుంది సరుకు.
ఒక బెడ్ ఎన్ని కేజీలు?
ఒక్క బెడ్డుకు వచ్చి రెండు టన్నులు వస్తుంది.
ఒక బెడ్ వచ్చి రెండు టన్నులు వస్తుంది. నా షెడ్లో మొత్తం నూట ఇరవై బెడ్లు ఉన్నాయి. నెలకు వచ్చి డెబ్బై టన్నులు వస్తుంది బయటికి. ఇది మొత్తం తయారైంది. ఇది ఇంకా బ్యాగులు బట్టి రైతులకు పంపిస్తుంటా. ఈ ఈ రాశి మొత్తం అదిగో అది యాప్ పిండి, ఆ లోపల మెట్టు, అది యాప్ పిండి మెట్టు. ఇది ఉరిమి, ఇది ఉరిమి అల్లు అక్కడ ఉంది, అటు పోదాంలే. అక్కడ ఉంది కోకా బిట్టు. అదే ఈ రెండు నెలలు బెడ్ మీద ఉండాలి. ఇప్పుడు తీసాం, మళ్ళీ వేయాలి పెండ. ఇప్పుడు వేస్తారు, అదిగో మొత్తం వేసాం బెడ్లు, ఇంకా దీనికి వేస్తారు. ఇప్పుడు బొచ్చలతోటి కానీ పట్టలతో కానీ ఆ బెడ్ల మీద వేస్తాం. ఒక్కొక్క బెడ్డుకు వచ్చి మూడు ట్రాక్టర్లు వేస్తాం. అది రెండు నెలల పదిహేను రోజులు తయారైంది. రోజు మార్చి రోజు రెండు నెలలు నీళ్ళు కొడతాం. ఆ తర్వాత నీళ్ళు ఆపేసి ఎరువు తెస్తాం. అప్పుడు అయిపోద్ది, తింటాం. అది తిన్న తర్వాత మట్టి లెక్కనే ఉంటుంది. మన ఆవాల గింజలాగా సన్న సీడ్ అయితే ఆవాల గింజలాగా వద్ది, లావు సీడ్ అయితేనేమో ఇది ఇది జీలకర్రలాగా వద్ది. మనం నీళ్ళు కొడతాం కాబట్టి కల్తీ అయిపోద్ది. కాబట్టి ఏడ తీయాలా, ఆడ పోయాలా, ఆడ నుంచి జల్లెడ పోయాలా, మళ్ళీ లోపల పోయాలా. అందువల్ల అది అట్టుంటుంది. ఇప్పుడు ఈ కూరగాయలు కోసి తయారు చేసుకునే వాళ్ళకి దీంతో పాటు తయారు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అచ్చం కూరగాయలతో ఉరిమి చేసి అది ఉపయోగపడేది కాదు. కాచ కూర్చో ఇది వెయ్యాల. ఇప్పుడు ఆ కూరగాయల్లో ఒక తట్ట పెండేసి ఆ కూరగాయలు వేసి ఎర్రలు పోసి దానిపైన మళ్ళీ చెత్త వేసుకొని మళ్ళీ దాని మీద కూరగాయలు వేసుకొని మళ్ళీ దాని మీద కిచ్చి ఇది పోసుకుంటే అది తయారైద్ది, అది ఉపయోగించుకోవచ్చు. దానికి ఏ అభ్యసం లేదు. దీనికి దానికి తేడా ఉంది. కాకపోతే మనం అమ్ముకునే వాళ్ళం కాబట్టి చెత్త చెదారం రాకుండా జాగ్రత్త చేసుకుంటాము. అది మన సొంతానికి కాబట్టి ఏది వేసినా మీకు ఉపయోగపడుతుంది. చూద్దా, ఇది కోకా పిట్టు పీస్తో ఉంది. ఇది మామూలుగా కూలింగ్కి ఉపయోగపడుతుంది. మొక్కలు నాటే వాళ్ళకి, గుంటల్లో వేసి పెట్టే వాళ్ళకి కోకా పిట్టు, వర్మీ కంపోస్టు, యాపిండి ఈ మూడు కలిపేస్తే సరిపోద్ది. గుంటల్లో మట్టి కలపాల్సిన అవసరం లేదు. ఇది జల్లెడ పోపిచ్చాం, ఇది జల్లెడ పోసాం, ఇది జల్లెడ పోసాం. ఇదేమైందంటే ఇది ఒక మిరమ్మలకే ఉపయోగపడుతుంది. మిరమ్మలు బెడ్డు పోసి నారు పోసుకుంటారు కదా, వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో పీసు ఉండదు, జల్లెడ మొత్తం మెత్తగా ఉంటుంది. దీనివల్ల మనకి భూమిలో పురుగు అనేది లద్ది పురుగు, ఏదు పురుగు, ఇతర పురుగు ఉంటుంది భూమిలో, మనకు కనపడుతుంది. అది ఇది వేసిన వల్ల మనం నీళ్ళు పెడితే ఆ సారం దిగి ఆ భూమిలో ఉన్న పురుగు చనిపోద్ది, చచ్చిపోద్ది, మొక్క బాగుంటుంది.
ఇదే వేయొచ్చా?
వేయొచ్చు వేయొచ్చు కానీ ఖరీదు ఎక్కువ కదా, అంతా వేయలేరు కదా. అందుకని దాంట్లో పాల వంతు ఇది కలిపెడితే బాగుంటుంది. మొక్క మొక్కలో బలం ఉన్నప్పుడు ఇంకా పూత పెరగడానికి అవకాశం ఉంటుంది, కాయ ఊరటానికి అవకాశం ఉంటుంది, రాలిపోవటానికి అవకాశం ఎక్కడుంది? అదే చెట్టు బెట్టకొచ్చింది అనుకో, శుభ్రంగా రాలిపోద్ది పూత. కూలింగ్ ఉందనుకో, ఎప్పుడు చూసినా కానీ నిగనిగలాడుతుంటుంది పూత కానీ కాయ కానీ బలం పెరుగుద్ది. బెట్ట విపరీతమైన బెట్ట వస్తేనే మనం, ఎందుకంటే నీళ్ళు ఒక నెల రోజులు ఆపుతారు చెట్లకి, పదిహేను రోజులు. దేనికి ఆపుతారంటే కింద భూమి అనేది ఏడు రావడానికి ఆపుతారు. మళ్ళీ ఎమ్మటే నీళ్ళు పెట్టినప్పుడు అది సర్దుకొని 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 మళ్ళీ అది పదిహేను రోజులు సెట్ అయిపోద్ది. ఇక్కడ నిలబడండి, బెడ్ మీద పట్టుకో,
ఆయన తీసిండు అప్పుడే.
పోనీ. అదిగో వాళ్ళు చెప్తున్నారు. ఏంది ఆ బిడ్డకి అత్త మళ్ళీ ఇటు వచ్చారు?
ఆ, ఆయన ఇది క్లారిటీగా ఉంటుందని తీసుకోవడానికి యూట్యూబా?
రైతుకు బాగా తెలియాలా, బాగుండాలా రైతు అని.